Hi
Hi friends,
Hi friends.
friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాము. సో చూసారా మా హీరోయిన్ ఎలా రెడీ అయిందో. మా హీరో చూడు ఈరోజు ఎప్పుడు లేనిది ఎర్ర కళ్ళద్దాలు పెట్టిండు. సో ఈరోజు ఒక సాంగ్ చేసామండి. సో ఆ సాంగ్ సౌందర్య గారు, నాకు ఇష్టమైన సౌందర్య, మా సౌందర్య గారి ఫ్యాన్ నేను. సో ఆమె సాంగ్ నేను ఇట్లా కెమెరా తీయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ అలాగే రాజశేఖర్ గారిగా చేశారు. సో రాజశేఖర్ సౌందర్య గారి కాంబినేషన్లో ఒక మంచి సాంగ్ చేశాము.
చాలా సంతోషంగా ఉంది మాకు కూడా.
చాలా సాంగ్స్ ఉంటాయండి, హమ్మింగ్ ఇస్తాము. ఏ సాంగ్ మీరే కామెంట్లో చెప్పండి, ఓకేనా? సినిమా పేరు కూడా చెప్పండి మీకు తెలిస్తే. మేమైతే సినిమా పేరు కోసం నాలుగు రకాలుగా సెర్చ్ చేసాము, మాకు దొరకలే, బట్ కనుక్కున్నాం అనమాట. మీకు తెలిస్తే చెప్పండి. ఇంతకు పాట ఏంటంటే, ఎవరిస్తారు హమ్మింగు?
మీరే ఇవ్వండి.
మీరు ఇవ్వండి అక్క, నువ్వు అక్క.
లా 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 లా.
లా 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 లా.
వాయిస్ నాది కాదు, అక్కడది నేను చేశాను.
అంతే అంతే. సో నాకు తెలిసి చాలామందికి ఐడియా వచ్చి ఉంటుంది మ్యూజిక్ని బట్టే, చాలా ఫేమస్ సాంగ్ అప్పట్లో. సో ఖచ్చితంగా చూడండి సుధాకర్ ఎస్ఎస్ఎన్. అండ్ అలాగే ఆల్ టైమ్ ఎంటర్టైన్మెంట్స్ కూడా చూడండి, దాంట్లో ఎన్నో షార్ట్ ఫిలిమ్స్, సాంగ్స్ అన్నీ మా టీమ్గా కలిసి చేసే వస్తాయి. అలాగే Sudhakar S S N, my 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 YouTube
YouTube S S N
My YouTube.
S S N, D S P S R. So ఈ ఛానల్స్ అన్నింటినీ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాం. అండ్ అలాగే మాతో కలిసి మీరు ఎవరన్నా యాక్ట్ చేయాలి అని అనుకుంటే కనుక, లేదంటే మాకేమన్నా మేము చేసే షూట్స్కి ఏమన్నా షార్ట్ ఫిల్మ్స్ కానీ సాంగ్స్ కానీ స్పాన్సర్ ఏమన్నా చేయాలి అని అనుకుంటే కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
చూడండి, చేయొచ్చు.
డిస్క్రిప్షన్స్లో మా నెంబర్స్ ఉంటాయి, సాంగ్స్లో కూడా మా నెంబర్స్ ఉంటాయి, కాంటాక్ట్ అవ్వండి. మంచి కామెంట్ అయితే పెట్టండి, మాతో కలిసి వర్క్ చేయండి, ఓకేనా?
చూడండి లొకేషన్, ఈ లొకేషన్లో ఉన్నాం, కొత్త లొకేషన్.
కొత్త లొకేషన్.
ఇందులో ఇంకొక సాంగ్ కూడా చేశాము, మీకు త్వరలో రిలీజ్ చేస్తున్నాం. అలాగే ఈ సాంగ్ త్వరలో రిలీజ్ చేసి మీ ముందుకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, అలాగే
ఇంతవరకు మీ యొక్క ఆదర అభిమానాలు చూపించి మమ్మల్ని ఒక స్థాయిలో పెట్టినందుకై మీకు చాలా thanks చెప్తున్నాము. అండ్ అలాగే ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్ళాలని కోరుకుంటున్నాము. సో పైకంటే ఎక్కడికో అనుకోమాకండి, భూమి మీదనే ఉండాలి.
మీ సపోర్ట్ ఉండాలి.
ఎన్నో సాగులు చేయాలి, ఎన్నో షూటింగులు చేయాలి, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూనే ఉండాలి. మీరు మాత్రం మాకు సపోర్ట్ ఉండాలి, లైకులు కొట్టాలి, షేర్లు చేయాలి, అన్నీ చేయండి.
మీ అందరి సపోర్ట్ మాకు ఉండాలి. Yes.
Okay,
Okay, bye.
Okay friend, bye.
bye.